తిరుమల కొండ మీద మరొక విశేషము మోకాళ్ళ ముడుపు అండి. ఇక్కడ అచ్యుతరాయ గోపురం కట్టారు, చాలా అందంగా ఉంటుంది. ఇది కాలినడక మార్గంలో యాత్రికులకు బాగా శ్రమ కలిగేది. పూర్వకాలము అంకమ్మ దేవాలయం నుండి లోయలోకి దిగి ఈ మెట్ల ద్వారా కొండ మీదకి ఎక్కేవాళ్ళు. అయితే ఇవి మోకాలంత ఎత్తుగా ఉండడం వల్ల మోకాళ్ళ సో ముడుపుగా పేరొచ్చింది అంటారు. కానీ ఈ తిరుమల కొండనే సాలగ్రామ స్వరూపము పవిత్రమైనది కాబట్టి దాని మీద అడుగు మోపను అని భగవద్రామానుజులు ఈ మెట్లను మోకాళ్లతో ఎక్కడం వల్ల దానికి మోకాళ్ళ పర్వతము అని పేరు వచ్చింది అని మనకు చరిత్ర తెలుపుతుంది. అదేవిధంగా తాళ్లపాక అన్నమాచార్యులకు ఈ ప్రదేశంలోనే అలివేలు మంగ ప్రత్యక్షమైందని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి చాలా విశేషమైన ప్రదేశం.